Egg freezing చేయించుకోవడం ద్వారా న్యాచురల్ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ తగ్గిపోతాయా? నేను డాక్టర్ చందన లక్కిరెడ్డి ఫ్రమ్ Esha IVF. ఈ మధ్య చాలా మంది అవేర్నెస్ వచ్చి ప్రెగ్నెన్సీ కానీ లేదా మ్యారేజ్ కానీ పోస్ట్ పోన్ చేసుకోవాలనుకున్నప్పుడు మా దగ్గర Egg Freezing అనేది చేయించుకుంటున్నారు. సో వీళ్ళ కామన్ గా వచ్చే డౌట్, మేడం ఇప్పుడు నేను ఎగ్స్ ప్రిజర్వ్ చేసుకోవడం వలన ఫ్యూచర్ లో నేను న్యాచురల్ గా ప్రెగ్నెన్సీ అనేది వస్తుందా, అసలు ఆ అవకాశం తగ్గిపోతుందా? Egg Freezing అనేది మనము ఒక నెలలో ఉన్న ఎగ్ ని మనం ఐవీఎఫ్ పద్ధతి ద్వారా పెరిగించి వాటిని నిల్వ చేస్తాం, అంటే ప్రిజర్వ్ చేస్తాం. వాళ్ళకి ఎగ్ ప్రిజర్వేషన్ అయిన తర్వాత వాళ్ళ హార్మోన్స్ కానీ పీరియడ్స్ కానీ అన్ని మరి అగైన్ బ్యాక్ టు నార్మల్ అయిపోతాయి. సో ఈ ఫ్యూచర్ లో వాళ్ళు ఖచ్చితంగా న్యాచురల్ గా ట్రై చేయొచ్చు, న్యాచురల్ గా ప్రెగ్నెన్సీ వస్తుంది. Because వాళ్ళ హార్మోన్స్ కానీ ఎగ్స్ కానీ ఏమాత్రం ఈ ప్రొసీజర్ వలన అఫెక్ట్ కాదు. కానీ ఇన్ కేస్ వాళ్ళకు ఒకవేళ ఫ్యూచర్ లో ప్రెగ్నెన్సీ న్యాచురల్ గా రావడం లేదు, వాళ్ళు హెల్తీ బేబీకి ప్లాన్ చేయాలి అనుకుంటే ఈ ఫ్రీజ్ చేసిన ఎగ్స్ తో వాళ్ళు ఐవీఎఫ్ చేయించుకొని హెల్తీ ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేస్తారు.